శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. MITHUNA RASI వాళ్లకు ఈ మార్చి 1వ తేదీ నుండి నెలాఖరు వరకు రాశి ఫలాల కార్యక్రమంలో ఎలా ఉంది అని గనక అనుకున్నప్పుడు చాలా బాగుంది అని తెలియజేస్తూ ఉన్నాను. అయితే మార్చి మొదటి వారంలో కొంచెము మనఃక్లేశం అనేటువంటిది ఉండవచ్చును. ఎందువలన అంటే గతములో చేసుకోవాల్సినటువంటి పనులు కానీ, గతములో కొన్ని పూర్తి అయి ఉంటే బాగుండు ఈ నెలలో, ఈ ముందు నెలలో అని అనుకుని ఉండేటువంటి ఇది మీరు చాలా వరకు ప్రయత్నం చేసి కొంతవరకు వచ్చి ఆగిపోయినవి ఉంటాయి. అవి జరిగి ఉంటే నాకు బాగుండు అని మొదటి వారంలో మీరు చిన్నపాటి మనఃక్లేశం అనేటువంటిది పొందవచ్చును. ఇక 2, 3, 4 వారాలు రెండో వారానికి వచ్చేటప్పటికే అనూహ్యమైనటువంటి పరిణామాలు మీకు మీ జాతకంలో చేరుకోబోతున్నాయి. కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటము, స్నేహితుల వలన, బంధువుల వలన, కావాల్సినటువంటి వాళ్ళ వలన, మిమ్మల్ని ఇష్టపడేటువంటి వాళ్ళ వలన మీకు ఖచ్చితముగా మేలు జరుగుతుంది. వాటిల్లోనే కొంత ఆలోచన అనేటువంటిది కొత్త ఒరవడి అనేటువంటి దానికి దారితీస్తుంది. ఓహో, ఇంతకాలం నేను ఇలా ఎందుకు ఆలోచన చేయలేదు అనేటువంటి ఒక ఆలోచన వచ్చి కొంచెము నూతనముగా మీ యొక్క మెదడుకు పదును పెట్టడం అనేటువంటిది జరుగుతుంది గాక. గతంలో రావాల్సినటువంటి డబ్బులు కానీ, లేదా మీరు శ్రమ పడుతూ ఉండేటువంటి దానికి అధికముగా త్వర త్వరగా డబ్బు రావటం అనేటువంటిది ఖచ్చితముగా మీకు జరిగి తీరుతుంది. అందులో ఏమాత్రము సందేహం లేదు. అయితే మీకు ఇప్పుడు ఉగాది పండుగ నుండి మీరు ఒక మహాద్భుతమైనటువంటి ఒక వెలుగు వెలగబోతున్నారు అనేటువంటిది తెలియజేస్తున్నాను. ఎందుకు? గ్రహస్థితులు చాలా అనుకూలవంతముగా ఉంటున్నాయి. ఇంకా యోగవంతముగా గ్రహాలు మీకు అనుకూలిస్తాయి. అప్పుడు చాలా మంచి నిర్ణయాలు తీసుకోవటము, ఒక్కసారిగా మీ గ్రాఫ్ పెరిగేటువంటి విధానానికి ఎక్కువగా అనుకూలాలు ఉన్నాయని తెలియజేస్తున్నాను. అయితే ఇప్పుడు ఈ మామూలుగా యథావిధిగా చేస్తూ ఉండేటువంటి వాళ్లకు అనుకూలవంతముగానే ఉన్నది. ఈ ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళ జీవితంలో అనూహ్యమైనటువంటి మలుపు ఏదో తిరగబోతున్నది అనేటువంటిది ఉంది.
అలాగే కొత్తగా ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేసుకోవచ్చు. శుభకార్యాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు కూడా ప్రయత్నాలు చేసుకుంటే సఫలీకృతులవుతారు అనేటువంటిది తెలియజేస్తున్నాను. దూర ప్రాంతాలలో ఉండేటువంటి వాళ్ళ యొక్క ప్రశంసలు మీరు పొందబోతున్నారు. కావాల్సినటువంటి వాళ్ళ ద్వారా ధనం అనేటువంటిది సమయానికి మీకు అందుతుంది. మీకు తల్లిదండ్రుల యొక్క ఆశీర్వచనము పూర్ణముగా ఉంటుంది మీ మీద. కనుక మీకు ఎలాంటి డోకా ఉండదు. చిన్న చిన్న ఒడిదుడుకులు ఉంటాయి, అంతేగాని తప్పకుండా మీరు విజయము సాధించి తీరుతారు. భూముల వలన బాగా కలిసొచ్చేటువంటి విధానముగా ఉన్నది. ఒక్కసారి వాటి మీద దృష్టి పెట్టండి, మీకు మేలు జరుగుతుంది. అంతేకాకుండా కోర్టు పరమైనటువంటివి ఏవైనా గనక ఉంటే అవి కూడా మీకు అనుకూలముగా కావటానికి ముందే ఒక మార్గం అనేటువంటిది మీకు తెలుస్తుంది గాక తప్పకుండా ఈ విధంగా ఉండబోతూ ఉన్నది. ఇక విద్యార్థిని విద్యార్థులకు అత్యంత అనుకూలముగానే ఉన్నది. బాగా చదివితే, ఎంత చదివితే అంత మార్కులు రావటము, మీకు కూడా అనూహ్యముగా మేలు జరగటానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. ఇక వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు యథావిధిగానే వ్యాపారాలు చేసుకోవచ్చు, లాభసాటిగా ఉన్నది, ఎటువంటి ఇబ్బంది లేదు. దీర్ఘకాలికముగా అనారోగ్యముతో బాధపడుతూ ఉండేటువంటి వాళ్లకు ఒక ఉపశమనం అనేటువంటిది పొందబోతున్నారు. ఇక అనారోగ్యం అనేటువంటి మాట లేదు, ఇక్కడితో అయిపోయింది అనేటువంటిది మీరు పొందుతారు. ఖచ్చితంగా మేలు జరుగుతుంది ఆరోగ్యంగా. ఇక ఆలోచన చేసేటప్పుడు కొంచెము మీరు దీర్ఘంగా ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకుంటే మీకు మేలు జరుగుతుంది గాక. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళు ఖచ్చితముగా మీకు కిరీట ధారణ అనేటువంటిది ఉన్నది. అంటే మీరు ఆశించినది మీకు లభ్యము కాబోతున్నది అనేటువంటిది సుస్పష్టం. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి పరిశీలన చేసుకోండి, మీకు మేలు జరుగుతుంది. MITHUNA RASI వాళ్ళు పరిహారాలు ఏమి చేసుకుంటే బాగుంటుంది అని అంటే, ఇంకా మీకు పనులు తొందరగా కావటానికి, మీరు అనుకున్న పని అనుకున్నట్టుగా సాధించుకోవాలి అనుకుంటే రామాలయానికి వెళ్ళి రాముల వారి దర్శనము చెయ్యండి, ఆంజనేయ స్వామిని దర్శించుకోండి, ఆంజనేయ స్వామికి ఆకుపూజ లాంటిది చేయించండి, తప్పకుండా మీకు విజయము లభిస్తుంది. జయోస్తు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. కర్కాటక రాశి వారికి ఈ మార్చి నెల అంతా కూడా ఎలా ఉండబోతుంది అంటే 1వ తేదీ నుండి నెలాఖరు వరకు మాస ఫలాల కార్యక్రమములో భాగంగా కర్కాటక రాశి వారికి మహాద్భుతమైనటువంటి యోగం ఉన్నది అని తెలియజేస్తున్నాను. మీరు నాకిది జరుగుతుందో లేదో, నా పని అవుతుందో కాదో, నేను ఈ పనికి వెళ్ళాలి అనుకుంటున్నాను, వెళ్ళగలనో లేదో, లేదా వెళదామా వద్దా అనేటువంటి సందిగ్ధావస్థ అనేటువంటిది పక్కకు పెట్టండి. ఖచ్చితముగా నేను వెళ్ళగలను, నేను ఇది సాధించగలను, నేను ఖచ్చితముగా దీంట్లో విజయము సాధిస్తాను, నాకు ఈ పని అవుతుంది అని దృఢ సంకల్పము అనేటువంటిది చేసుకొని మీరు గనక అడుగు వేసినారు అంటే తప్పకుండా విజయము సాధిస్తారు. ఎక్కడా ఆత్మన్యూన్యతాభావముతో ఇబ్బంది పడి నాకేమవుతుందిలే, ఇన్నిసార్లు తిరిగితే కాంతి ఇప్పుడు అవుతుందా అనేటువంటి ధోరణి ఇవన్నీ కూడా మనస్సులో అనేక రకాల ఆలోచనలు ఉంటాయి. అవన్నీ అనాలోచితమైనటువంటివన్నీ పక్కకు పెట్టి నేను ఖచ్చితముగా జరుగుతుంది అనేటువంటిది పాజిటివ్ థింకింగ్తో మీరు ముందుకు వెళ్ళండి. తప్పకుండా మీరు ఏది అనుకున్నా మీకు విజయము లభిస్తుంది గాక. ఎట్టి పరిస్థితుల్లోనూ చాలా అనుకూలవంతముగా ఉన్నాయి మీకు గ్రహాలు, అనుకూలిస్తాయి కూడా. ఎక్కడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. మీరు ఎవరికైనా ఇస్తే మాట ఇస్తే మాట నిలబెట్టుకుంటారు. మీకు స్వచ్ఛత, ఏదైనా ఫేర్గా ఉండాలి అనేటువంటి ఇది ఉంటుంది. తప్పకుండా అలాంటి నిర్ణయాలే మీరు తీసుకుంటారు. నలుగురికి సహకారం చేసేటువంటి తత్వము చేసి తీరతారు. ఇక శుభకార్యాలు కావాల్సినటువంటి వాళ్ళు ఖచ్చితముగా ప్రయత్నాలు చేసుకోండి, మేలు జరుగుతుంది. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు కూడా ప్రయత్నాలు చేయండి, విదేశాలకు వెళ్ళండి, మేలు జరుగుతుంది. మీకు శత్రువులు కూడా మిత్రులుగా కావటానికి ఎంతో కాలము పట్టదు, ఇప్పుడు చాలా దగ్గరలో ఉన్నది. మిమ్మల్ని కాదనుకున్నటువంటి వాళ్ళు మళ్ళీ మీ వైపు చూస్తూ మీ దగ్గరికి ఎలా రావాలనా అనేటువంటి ఆలోచనలు చేస్తూ ఉన్నారు. అది స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, తెలిసిన వాళ్ళు కావచ్చు, ఏదో మాట పట్టింపుతో అనుకుని దూరమైనటువంటి వాళ్ళు మళ్ళీ దగ్గర కాబోతున్నారు అనేటువంటిది. ఇక భూముల వలన బాగా కలిసొచ్చేటువంటి విధానముగా ఉన్నది. కోర్టు పరమైనటువంటివన్నీ కూడా మీకు అనుకూలవంతముగానే తీర్పులు రాబోతున్నాయి అనేటువంటిది ఒకటి. ఇక ఉగాది పండుగ నుండి ఇంకా మీకు మహాద్భుతమైనటువంటి యోగాలు ఉన్నాయి, తర్వాత నేను తెలియజేస్తాను.
విద్యార్థిని విద్యార్థులకు చాలా అనుకూలముగా ఉన్నది. మంచి ఫలితాలు సాధించగలుగుతారు. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు మీ మీ పనులో నిమగ్నమై తప్పకుండా శారీరకమైనటువంటి శ్రమ, మానసికంగాను శ్రమ ఎక్కువై మంచి లాభాలు గడించి తీరతారు తప్పకుండా. సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు అవార్డులు వచ్చేటువంటి ఇది ఉన్నది, రాబోతున్నాయి. మంచి ప్రశంసలు అందుకుంటారుగాక. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు ఖచ్చితముగా రాజయోగం అనేటువంటిది పట్టబోతూ ఉన్నది. యజ్ఞయాగాది క్రతువుల వలన మీకు మేలు జరుగుతుంది. మీరు ఏది ఆలోచించినా రాత్రి చంద్రుడు వచ్చిన తర్వాత 6:30 తర్వాత మీరు ఆలోచనలు చేయండి. మీరు చేసిన ప్రతి ఆలోచన మీకు విజయము వైపు నడిపిస్తుంది అని తెలియజేస్తూ జయోస్తు. మీరు పరిహారాల విషయానికి వచ్చేటప్పటికీ మీరు ఎటువంటి పరిహారం చేసుకుంటే మేలు అని గనక అనుకుంటే అమ్మవారిని ఆరాధించటం అనేటువంటిది చాలా అవసరము. ఏ అమ్మవారైనా సరే ఆ అమ్మవారిని ఆరాధించండి, అమ్మవారి గుడికి వెళ్ళండి, కాస్త పసుపు కుంకాలును కొంచెం ఒడిబియ్యం లాంటిది పెట్టండి అమ్మవారికి, మేలు జరుగుతుంది. జయోస్తు.